ఈరోజు నెమ్మికల్లు సంతలో ఎన్ని రకాల గొర్రెలు వచ్చినాయి, గొర్రె పొట్టేళ్ళు వచ్చినాయి, మేకలు వచ్చినాయి, మేక మరకలు వచ్చినాయో ఈ వీడియోలో చూపిస్తాను. వాటి రేట్లు కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను. కాకపోతే ఇది ప్రోమో రూపంలో మీకు అందరికి చూపించే ప్రయత్నం చేసినాను. ఈ గొర్రె పొట్టేళ్ళు అన్నీ కూడా లాంగ్ లాంగ్ వీడియోలు చేస్తాను. వీటి రేట్లు ఎట్లా ఉన్నాయో నెమ్మికల్ సంతలో కూడా తెలియజేస్తాను. అయితే ఇది వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం అనే మండలంలో నెమ్మికల్ అనే గ్రామంలో ఈ యొక్క సంత ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 3 గంటల వరకు కొనసాగుతుంది. ఇది గొర్రెలకు, ఎర్ర గొర్రెలు, దూర గొర్రెలకు పెట్టింది పేరు. మంచి నాటు రకం గొర్రె పొట్టేళ్ళు గొర్రెలకు దక్కుతాయి. ముందుగా నాకు ఈ వీడియోలోకి సహకరించిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజెప్తున్నా. అయితే మొత్తానికైతే ఇది ప్రోమో రూపంలో ఎన్ని వీడియోలు తీశానో అన్ని వీడియోలలో ఒక్కొక్క క్లిప్పు దీంట్లో చూపిస్తున్నాను. ఇక్కడ కొన్ని గొర్రె పొట్టేళ్ళు గొర్రెలు వచ్చి దిగుతున్నాయి కదా, ఇట్లా ప్రతిదీ ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేశాము. చాలా రోజుల తర్వాత మనం ఇది చూపిస్తున్నాం. అయితే ఇదివరకు వ్యవసాయ రంగం ఛానల్ ఉండే, దాన్ని ఆల్ is వెల్గా పెట్టాం. ఎందుకంటే మనం 10 ఛానళ్ళు పెట్టి మాత్రం ఏ ఛానల్ దానికి చూపెట్టలేం. పెద్ద ఛానళ్ళు అయితేనే ఏది పెట్టినా చూస్తారు కదా. మన ఛానల్ కూడా అన్ని రకాలుగా పెట్టాలనే ఉద్దేశంతో ఆల్ is well అనే ఛానల్ని క్రియేట్ చేసినాము. అది వ్యవసాయ రంగం కావచ్చు, ఇంకా అదర్స్ న్యూస్ కావచ్చు, అన్నీ కావచ్చు, అన్నీ ఉంటాయి. అన్నీ కూడా సూపర్గా ఉంటాయి అనేది ఆల్ is well. మీరందరూ కూడా ఆల్ is well ఛానల్ని చూడవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ ప్రోమోని అంటే ఇప్పటి నుంచి ప్రతిదీ మన ఛానల్లో మంచి తమ్నేల్తో మీ ముందుకు రాబోతుంది త్వరలో. ఇది కూడా మంచి తమ్నేల్తో మీ ముందు చూపిస్తాను. ఇప్పుడు మొత్తానికైతే గొర్రెలు, గొర్రె పొట్టేలు అటు సైడ్ ఉంటాయి, మేకలు, మేక పొట్టేలు, మేక మరకలు అన్నీ కూడా ఇటు సైడ్ ఉంటాయి. ఈ బేరాలు కొనసాగుతుంటే ఆ వీడియోలు మొత్తం తీసినాను. ఆ లాంగ్ వీడియోలు కూడా వాటి రేట్లు ఎట్లా ఉన్నాయో కూడా మీకు అవి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం కాదు, ఇది మంచి డ్రోన్ షాటు కింది నుంచి తీయడం జరిగింది. ఇంకా హైలో నుంచి కూడా తీసే ప్రయత్నం చేస్తాం. హైలో నుంచి తీసిన ఈ డ్రోన్ షాట్ చూడండి, మీకు కనిపిస్తుంది. చాలా పెద్దగా ఉంటుంది. ఇటు చెట్లు అటు చెట్లు ఉంటాయి కదా, వాటి కింద కూడా అటు లాంగ్ ఉంటుంది. ఆ లాంగ్ కూడా ఎట్లా తీసానో కింద కూడా తీసినది అంతా కూడా మీకు సంత అంతా కూడా చూపిస్తాను. ఇది ప్రతి శుక్రవారం జరుగుతుందని ఇందాకనే చెప్పడం జరిగింది కదా. మొత్తానికైతే ఇగో ఇక్కడ గొర్రె పిల్లలు వచ్చినాయి. ఈ పిల్లలకు మాత్రం ఏ విధంగా రేట్లు ఉన్నాయో లాంగ్ వీడియోలో చూపిస్తాను. ఇది ప్రోమోనే జస్ట్. లాంగ్ వీడియోలు <coughs> ఒక పెద్ద వీడియో 20 నిమిషాల పైన ఒకటి చేస్తాం. ఆ తర్వాత నిమిషం 2 నిమిషాల వీడియోలు కూడా ఈ పిల్లలకి ఎంత పడ్డాయో కూడా ఈ సంతలో మీకు తెలియజెప్తాం. ఇవన్నీ పోతు పిల్లలు, కొన్ని మా కొదమ పిల్లలు ఉన్నాయి, మేక పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. ఇక్కడ మేకల రేట్లు కూడా ఎట్లా ఉన్నాయి అనేది కూడా పూర్తి వివరణ మీ ముందుకు తీసుకొస్తాం లాంగ్ వీడియోలో. అండ్ లాంగ్ వీడియోతో పాటు షార్ట్ అంటే మొత్తం నిమిషం 2 నిమిషాలు కూడా దేని దానికి సపరేట్ కూడా వీడియో తీసుకున్నాం. ఆ వీడియో కూడా మీ ముందుకు వాయిస్ రూపంలో వినిపిస్తాం. దాని రేట్ ఎట్లా పడ్డాయి, ఎంత కొన్నారు, ఎంత అనేది కూడా మీకు మొత్తంగా వివరిస్తాను. ఇప్పుడు మొత్తానికైతే ఇగో ఇది ప్రోమో రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. 3 నిమిషాల 19 సెకండ్లు 20 సెకండ్లతోటి మీ ముందుకు రాబోతుంది ఈ యొక్క ప్రోమో. ఎందుకంటే ఇప్పటి నుంచి తమ్నేల్ మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది. తమ్నేల్ లేనిది ఎవరు చూడట్లేరు కనుక ఇప్పుడు తమ్నేల్ తోటి ప్రతి వీడియో మన ఛానల్లో ఆల్ is వెల్లో వస్తుంటుంది.